అందరికీ నమస్కారం అండి. Eenadu, Sakshi, AndhraJyothi వంటి ప్రముఖ వార్తాపత్రికల్లోని ముఖ్యమైన విషయాలను తెలుసుకుంటూ అతి ముఖ్యమైన విషయాలను విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, భారత్ నుదుటిన విజయ తిలకం, ఆసియా కప్ మనదే, టీమిండియా గెలిపించిన తెలుగు అబ్బాయి. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది కదండి, దానికి సంబంధించినటువంటి భారత్ గెలిచింది, మనందరికీ తెలిసిందే. పాకిస్తాన్ మూడోసారి మట్టి కరిపించిన టీమిండియా ఆసియా కప్, దీంట్లో మన తెలుగు అబ్బాయి ఉన్నాడు, ఇది ప్రత్యేకత. ఉత్కంఠభరిత పోరులో తెలుగు కుర్రాడు తిలక్ వర్మ. విద్యుత్ రంగంలో తొలిసారి ట్రూ డౌన్, ప్రజలకు తగ్గనున్న 1000 కోట్ల భారం. GST 2.0తో రాష్ట్ర ప్రజలకు 8,000 కోట్ల ఆదా. అక్టోబర్ 19 వరకు సూపర్ GST super savings. 60,000 సమావేశాలతో 1.660 కోట్ల కుటుంబాలని కలవండి, ప్రజలకు జరిగిన మేలు వివరించండి. GSTకి సంబంధించినటువంటి రేట్లు తగ్గాయా? GST ప్రభావం అప్పుడే తెలియదు, కొద్ది రోజులు అయితే కానీ మనం ఎలాంటి మార్పులు వచ్చాయనేది మనం చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్రాండెడ్ ఔషధాలపై సుంకాలు, సన్ ఫార్మాకు ఇబ్బందే. అమెరికా వచ్చేసి 100% టారిఫ్ మెడికల్ దాని మీద వేసింది కదా, అయితే దీంట్లో జనరిక్ మందులకు సంబంధించినటువంటి వాటికి ఈ టారిఫ్ లేదనమాట, దీన్ని మినహాయించారు. బ్రాండెడ్ పేటెంట్ పొందిన ఔషధ దిగుమతులపై అక్టోబర్ 1 నుంచి 100% సుంకాన్ని అమెరికా విధించింది. అయితే ఇది భారత ఔషధ తయారీ కంపెనీలపై ప్రభావం చూపకపోవచ్చని, అయితే సన్ఫార్మా ఆదాయంపై కొంత ప్రభావం పడవచ్చని విశ్లేషకులు చెబుతున్నారు. భారత కంపెనీల్లో సన్ఫార్మా మాత్రమే అమెరికాలో పేటెంట్ ఔషధాల అమ్మకాల నుంచి గుర్తించదగ్గ ఆదాయం పొందుతుందన్నమాట. అయితే వీటి నుంచి జనరిక్ ఔషధాలు ఏవైతే ఉన్నాయో సుంకాల నుంచి మినహాయింపు ఇవ్వడంతో ఇతర భారత ఔషధ కంపెనీలపై ఎటువంటి ప్రభావం ఉండదని ఈ HSBC వెల్లడించిందనమాట. ఏదైతే బ్రాండెడ్ కంపెనీలు ఉంటాయో వాటి మీద, అంటే అమెరికా నుంచి అమెరికాకి ఎగుమతి చేసేటటువంటి మెడిసిన్స్ కానీ బ్రాండెడ్ మెడిసిన్స్ ఏమైనా ఇవి కొంచెం రేట్లు పెరిగేటటువంటి అవకాశం ఉందన్నమాట. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి మరొక వార్త, వంట గ్యాస్కు పోర్టబిలిటీ. వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేస్తున్న కంపెనీ ఏజెన్సీ సేవలపై అసంతృప్తిగా ఉన్నారా? అయితే వీటిని మార్చుకునే వీలు కలగనుందన్నమాట. ఒక కంపెనీ సిమ్ కార్డు తీసుకున్న ఆ మొబైల్ నెట్వర్క్ సరిగా అందుబాటులో లేకపోతే నెంబర్ కొనసాగిస్తేనే నెట్వర్క్ కంపెనీని మార్చుకునే సౌలభ్యం మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ ఇప్పుడే వినియోగదారులకు అందుబాటులో ఉంది. ఈ ఏజెన్సీ పోర్టబిలిటీ కూడా త్వరలో అందుబాటులోకి రానుందన్నమాట. అంటే ఫర్ సపోజ్ మన గ్యాస్ కనెక్షన్కి ఎయిర్టెల్ సిమ్ ఉందనుకో, దాన్ని జియోకి మార్చుకోవచ్చు. జియో ఉందనుకో అదే నెంబర్తో మనం మళ్ళీ ఎయిర్టెల్ కూడా మార్చొచ్చు అనమాట. అంటే సిగ్నల్స్ కొన్ని రూరల్ ఏరియాలో సిగ్నల్స్ అవి సరి లేక ఇబ్బంది పడుతున్నారు కదా, ఆ సౌకర్యం ఉంది. అయితే దాంతోపాటు ఏజెన్సీలు, మన భారత్ గ్యాస్ ఉంది, దాన్ని మీకు కావాలంటే ఇండియన్లోకి మార్చుకోవచ్చు, దాని తర్వాత హెచ్పీలోకి మార్చుకోవచ్చు. అలాంటి సౌకర్యం తీసుకొస్తున్నారు, త్వరలో తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఎస్, ట్రూ డౌన్ ఛార్జీలు తగ్గింపు చేశారని చెప్పాం కదా, దానికి సంబంధించి యూనిట్కి 13 పైసలు తగ్గింపు ఉంటుంది అనమాట. అంటే 100 యూనిట్లు కాల్చారంటే 130 పైసలు, అంటే రూపాయి 30 పైసలు అనమాట. అదే 200 యూనిట్లు అంటే 2 రూపాయలు 60 పైసలు, ఒక 2 రూపాయలు తగ్గనుంది. 200 యూనిట్లు ఎవరైతే కరెంట్ బిల్ చేస్తారో వాళ్ళు. ఇన్నాళ్ళు యూనిట్గా 40 పైసలు చొప్పున వసూలు చేస్తున్న ఇంధన సర్దుబాటు ఛార్జీలు తగ్గించే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు.
అయితే ఇదే వార్తకు సంబంధించి Sakshi లో ఏం చెప్పారో చూద్దాం. సర్కారు షాక్, దాదాపు 1000 కోట్ల అడ్డగోలు వసూలుపై గట్టిగా ముట్టికాయలు. విద్యుత్ వినియోగదారుల నుంచి ఇప్పటికే అదనంగా వసూలు చేసిన 923.55 కోట్లు వెనక్కి ఇవ్వాలంటూ ఆదేశం. అంటే ఇది చంద్రబాబు నాయుడు తగ్గించినటువంటి ఛార్జీలు కాదు, అంటే ఈ ఎలక్ట్రిక్ బోర్డుకి సంబంధించినటువంటి ఒక సంస్థ ఇది మీరు తిరిగి ప్రజలకు చెల్లించాలి అని చెప్పేసి చెప్పిందంట. నవంబర్ బిల్లు నుంచి 12 వాయిదాల్లో తిరిగి చెల్లించాల్సిందే. చంద్రబాబు యథాతథి ట్రూడౌన్ చేసినట్లు ఎల్లో మీడియా నిస్సిగ్గుగా ప్రచారం. అధికారంలోకి రాగానే తగ్గించకపోగా ఛార్జీల మోతతో బాధేసిన బాబు. దాదాపు 19,000 కోట్ల విద్యుత్ ఛార్జీల బాధలతో ప్రజలకు షాకులు. 2024-25లో వసూలు చేసిందంతా వెనక్కి ఇవ్వాలని వినియోగదారులు డిమాండ్. అంటే ఇక్కడ ప్రూఫ్స్ కూడా పెట్టారనమాట ఏంటి అని చెప్పేసి. AndhraPradesh విద్యుత్ నియంత్రణ మండలి, ఈ AndhraPradesh విద్యుత్ నియంత్రణ మండలి APERC గట్టి షాక్ ఇచ్చింది. విద్యుత్ ఛార్జీల వాతలతో ప్రజల నుంచి ఇప్పటికే వసూలు చేసిన సొమ్ములో దాదాపు 1000 కోట్లు తిరిగి వారికి వెనక్కి చెల్లించాలని ఆదేశించింది. అక్కడ Eenadu లో ఏం రాశారు, ట్రూ అప్ డౌన్ అంటే ఛార్జీలు తగ్గించేందుకు ఇది చేసామని చెప్పేసి అంటున్నారు. కానీ ఇక్కడ ఈ విద్యుత్ నియంత్రణ మండలి సంస్థ అనేది ఇవ్వాలి అని చెప్పేసి కండిషన్ పెట్టినట్లుగా ఇక్కడ చెప్తున్నారనమాట. కూటమి ప్రభుత్వం వసూలు చేసిన 923.55 కోట్లను ప్రజలకు తిరిగి చెల్లించాలంటూ APERC ఇచ్చిన ఆదేశాలు. ఇక్కడ ఆదేశాల యొక్క ఇది కూడా ఇచ్చారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి 2787.18 కోట్లు ఇప్పటికే ప్రజల నుంచి ముక్కుపిండి వసూలు చేయగా అందులో 923.55 కోట్లను వినియోగదారులకు వెనక్కి చెల్లించాలని APERC తాజాగా ఆదేశించింది. అయితే ఇదంతా కూటమి సర్కార్ గొప్పతనంగా అసలు ట్రూ డౌన్ చంద్రబాబు ప్రభుత్వం కల్పించిన ఊరటంటూ టీడీపీ అనుకూల మీడియా ప్రచారాన్ని నెత్తికెత్తుకుంది. ప్రజలపై ఇప్పటి వరకు దాదాపు 19,000 కోట్ల విద్యుత్ ఛార్జీలు భారం వేసిన కూటమి ప్రభుత్వాన్ని భుజానికి ఎత్తుకుని కీర్తించడం పైన ఇంధన రంగ నిపుణులు, వినియోగదారులు విస్తుపోతున్నారు. వార్త యొక్క సారాంశం ఏంటంటే ఇది ప్రభుత్వం తగ్గించింది కాదు, AndhraPradesh విద్యుత్ నియంత్రణ మండలి ఆదేశించడం ద్వారా మాత్రమే తగ్గించారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ మరొక వార్త అండి, స్పీడ్ పోస్ట్లో రిజిస్టర్ పోస్ట్ విలీనం అనమాట. ఇప్పుడు స్పీడ్ పోస్ట్ చేస్తున్నారు కదా, దాంట్లోనే రిజిస్టర్ పోస్ట్ అనేది విలీనం చేశారు. అలాగే కొంత రేట్లు కూడా పెంచడం జరిగిందనమాట. చిరునామాదారులకు మాత్రమే ఇవ్వాలంటే ఒక 5 రూపాయలు అదనం. కొత్తగా OTP ఆధారిత డెలివరీ 1 నుంచి తపాలా శాఖ అనమాట, 1 నుంచి అమలు చేయనున్నారు నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి అనమాట. చూడండి, 50 గ్రాముల వరకు బరువు ఉన్నట్లయితే ఒక 19 రూపాయలు, దాన్ని దాటినట్లయితే 51 నుంచి 250 వరకు 24 రూపాయలు, 251 నుంచి 500 అయితే 28 రూపాయలు. ఇలాగా డిస్టెన్స్ని బట్టి కూడా ఇది మారుతుంది అనమాట. అంటే 200 కిలోమీటర్ల వరకు ఒకటి, 200 నుంచి 500, 500 నుంచి 1000, 1000 నుంచి 2000, 2000 కిలోమీటర్ల పైగా ఉన్నటువంటి ఈ పోస్టులకు సంబంధించినటువంటి పూర్తిగా మారిందనమాట. ఓకే, నెక్స్ట్ మరొక వార్త అండి. డ్వాక్రా మహిళలకు తీపి కబురు, వారి పిల్లల చదువు, ఆడబిడ్డల వివాహాలకు పావలా వడ్డీకే 1,00,000 రూపాయల రుణం స్త్రీనిధి కింద అందజేత. 2 కొత్త పథకాలకు త్వరలో శ్రీకారం. అంటే ఇప్పుడు ఇంకా రాలేదు, త్వరలో రానున్నాయి అనమాట. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనేసి, అంటే చదువులకు సంబంధించి విద్యాలక్ష్మి అనే పథకం, అలాగే ఇంట్లో ఆడపిల్లల పెళ్ళిళ్ళకి సంబంధించి దానికి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని అమలు చేయనున్నారనమాట. అంటే ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దగ్గర ఒక 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఈ పథకాల ద్వారా పావలా వడ్డీకే ఇవ్వనున్నారు. త్వరలో, ఇంకా రాలేదు, త్వరలో ఇవ్వనున్నారు.
ఎస్, నెక్స్ట్ మరొక ముఖ్యమైన వార్త. మధ్యవర్తిత్వంతో కేసుల పరిష్కారం ఉత్తమం, సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్. ఈ కోర్టులన్నింటిలో కల్లా అతిపెద్ద కోర్టు సుప్రీంకోర్టు. ఆ supreme court CJI chief justice of India చెప్పారనమాట, మధ్యవర్తిత్వంతో కేసుల పరిష్కారం ఉత్తమం. ఎందుకంటే చూడండి, దేశంలో న్యాయస్థానాల్లో 4 కోట్ల కేసులు పరిష్కారం ఇంకా తేలలేదన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మధ్యవర్తిత్వ చట్టం అనేది ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. దాన్ని ఉపయోగించుకొని మీరు దీన్ని ఆ చట్టాన్ని ఉపయోగించుకొని మీ సమస్యను పరిష్కరించుకోవాలి ఎక్కువ మంది అని చెప్పేసి అని అంటున్నారు. న్యాయస్థానాల్లో కేసుల సంఖ్య పెరిగిపోతున్న నేపథ్యంలో మధ్యవర్తిత్వంతో పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ తెలిపారు. భువనేశ్వర్లోని లోక్ సేవా భవన్ వేదికగా శనివారం రాత్రి మధ్యవర్తిత్వ జాతీయ సదస్సు పేరిట 2 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈ వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. ఈ చూడండి, ఇన్ని కేసులు పెండింగ్లో ఉంటే రాజకీయ నాయకులకు సంబంధించిన కేసులు ఎలా కంప్లీట్ అవుతాయి? అందుకే ఎన్నో ఏళ్ల పడుతున్నా కానీ కేసులు అలా పెండింగ్లో పడిపోతున్నాయి అనమాట. దీనికి ఈ చట్టాన్ని ఉపయోగించుకొని కేసుల సంఖ్యను తగ్గించేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి బిఆర్ గవాయ్ గారు చెప్పడం జరిగింది. ఇన్ని కేసులు పెండింగ్ ఉంటే సగటు వ్యక్తికి అంటే నేరం చేస్తే శిక్ష పడుతుంది, లేకపోతే దాని ప్రభావం ఉంటుంది అని చెప్పేసి ఆ వ్యక్తికి అసలు భయం ఎక్కడ ఉంటుంది? అందుకే విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు అనమాట. నెక్స్ట్ మరొక ముఖ్యమైన వార్త. ఏసీ చల్లదనంతో కళ్ళకు ముప్పు, డ్రై ఐ సిండ్రోమ్ వచ్చే ప్రమాదం ఉంది, అధిక స్క్రీన్ టైంతోనూ ఇబ్బందే, ముందే గుర్తిస్తే మేలు అని చెప్పేసి వచ్చిందండి. సుదీర్ఘకాలం ఏసీ చల్లదనంతో కళ్ళకు ముప్పు తప్పదని ఒక అధ్యయనం తేల్చింది. దీనివల్ల డ్రై ఐ సిండ్రోమ్ కేసులు పెరుగుతున్నాయని ఆగ్రాలోని సరోజినీ నాయుడు వైద్య కళాశాల ఆప్తమాలజీ విభాగం, అంటే కళ్ళకి సంబంధించినటువంటి విభాగం వెల్లడించిందనమాట. సుదీర్ఘకాలం ఏసీ చల్లదనానికి ఎక్స్పోజర్ గాలి నుంచి తేమ లాక్కుంటుంది, ఫలితంగా కళ్ళును పొడిబారుస్తుంది. దీంతో పాటు ఎక్కువసేపు స్క్రీన్ రోజుకు 6 నుంచి 7 గంటలు చూడటము ఈ సమస్యను మరింత పెంచుతుంది అనమాట. అంటే స్క్రీనింగ్ ఎక్కువ ఉన్నా, ఏసీ ఎక్కువ వాడినా కానీ మనకి ప్రమాదం ఉంది అని చెప్పేసి అని అంటున్నారనమాట. అయితే దీని యొక్క లక్షణాలు ఏంటంటే మంట, అంటే కళ్ళు మండడం, కళ్ళు దురద రావడం, ఎర్రగా మారడం, చూపు మందగించడం, కళ్ళ నుంచి నీరు కారడం, ఇలా ఒక పుసులి కింద రావడం, ఇలాంటివన్నీ కూడా వచ్చేటటువంటి దాన్ని ఏమంటారు, ఇవన్నీ లక్షణాలు. ఇది వచ్చిందంటే మనం జాగ్రత్త పడాలి అని చెప్పేసి. అయితే దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఏసీ ఉష్ణోగ్రతను అతి తక్కువ స్థాయిలో ఉంచకూడదు. అలాగే ఏసీ డైరెక్ట్గా మన మీద పడేలాగా తాకేలా కూడా ఉండకూడదు అనమాట. ఓకే, గదిలో తేమ ఉండేలా తేమ పరీక్షించే యంత్రాలను ఏర్పాటు చేసుకోవాలంటే తేమ ఉండాలన్నమాట. తేమ లేకపోయినా ఇబ్బంది అవుతుంది. ఎల్లప్పుడూ హైడ్రేటెడ్గా ఉండాలి. స్క్రీన్ను ఉపయోగించేటప్పుడు కళ్ళను ఆర్పుతూ ఉండాలి. అంటే ఏకరీతిని అలా స్క్రీన్ చూస్తూ ఉండకుండా కొంచెం కళ్ళు ఇలా బ్లింక్ చేస్తూ ఉండాలన్నమాట. అలా ఉన్నట్లయితే దీని నుంచి కొంచెం తప్పించుకునే అవకాశం ఉంటుంది. పొడి వాతావరణంలో రక్షణ కళ్ళద్దాలు వినియోగించాలి. కళ్ళను తడిగా ఉంచుకోవడానికి అవసరమైతే వైద్యులను సంప్రదించాలి అని చెప్పేసి అన్నారు. ఇది అంటే ఎక్కువ మంది ఈ ఐసైట్ లేకపోతే దీంతో చాలా ఎక్కువ మంది బాధపడుతున్నారు. కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిదన్నమాట. మరొక ముఖ్యమైన వార్త, బటన్ కెమెరా బ్లూటూత్తో హైటెక్ కాపీయింగ్ చేశారనమాట. కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన సెక్రటరీ అసిస్టెంట్ పరీక్షలో హైటెక్ చీటింగ్కు పాల్పడిన అభ్యర్థి కన్నూరులోని పెరళ సెర్రీకి, సమ్ పేర్లు అలా ఉంటాయి, కేరళకు చెందిన ఎన్పి మహమ్మద్ సహద్ బటన్ కెమెరాతో పాటు బ్లూటూత్ ఉపయోగించి స్నేహితుడి ద్వారా సమాధానాలు తెలుసుకొని పరీక్ష రాశాడు. ఆదివారం మధ్యాహ్నం 1:30 పరీక్ష ప్రారంభించగా సహద్ ప్రవర్తన అనుమానంగా కనిపించింది. ఈ క్రమంలో ఇది బయటపడింది అనమాట.
మరొక ముఖ్యమైన వార్త, మీరు వాడే మందులు మంచివేనా? కొన్ని నకిలీ, మరికొన్ని నాసిరకం, యాంటీబయాటిక్ నుంచి క్యాన్సర్ మందుల వరకు దేశవ్యాప్తంగా చలామణి. రాష్ట్రాల CDSO lab పరీక్షలో వెల్లడనమాట. అంటే నకిలీ మందులు, మనం వాడే మెడిసిన్లో నకిలీ మందులు కలిసిపోయి ఉంటున్నాయి అని చెప్పేసి అన్నారు. దేశవ్యాప్తంగా నకిలీ నాసిరకం ఔషధాలు బెడద తగ్గడం లేదు. ఊరు పేరు లేని కొన్ని చిన్న కంపెనీల నుంచి పెద్ద కంపెనీలు కూడా ఇటువంటి మందులను మార్కెట్లో కుమ్మరిస్తున్నాయి. అధిక లాభాలకు ఆశపడి పంపిణీదారులు ఈ మందులను రోగులకు విక్రయిస్తున్నారు. దీనివల్ల జబ్బులు తగ్గకపోగా కొత్త సమస్యలు వచ్చి రోగాలతో తలడిల్లిపోతున్నారు అనమాట. అంటే ఇది ఎలా బయటకు వచ్చిందంటే నకిలీ నాసిరకం మందులు అదుపు చేయడం వివిధ రాష్ట్రాల్లోని ఔషధ నియంత్రణ వర్గాలకు పెద్ద సవాల్గా మారింది. కేంద్ర ప్రభుత్వం ఆరోగ్యం కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ సారథ్యంలోని జాతీయ ఔషధాల నాణ్యత నియంత్రణ సంస్థ తాజాగా జారీ చేసిన నోటిఫికేషన్ నకిలీ నాసిరకం మందుల సమస్య తీవ్రతను స్పష్టం చేస్తుందన్నమాట. ఓకే, దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రాష్ట్రాల ఔషధ నియంత్రణ సంస్థల ల్యాబ్తో పాటు CDSO ల్యాబ్లు నిర్వహించిన పరీక్షలో కొన్ని నకిలీ మందులు, మరికొన్ని నాసిరకం మందులు బండారం బయటపడింది. అంటే టెస్టులు చేస్తే ఇవి బయటపడింది అనమాట. మనం జనరల్గా మనకు మెడికల్ షాప్లో ఇచ్చే మందులు ప్రతి ఒక్కరు వాడేస్తుంటాం. మరి అందులో నకిలీ ఏది, లేకపోతే ఇది పనిచేస్తుందా లేదా అనేసరికి మనకి ఎలా వస్తుందంటే మెడిసిన్ వాడినప్పుడు అది ఏమాత్రం తగ్గకపోయినా దాని మీద కొంచెం ఆ మెడిసిన్ వాడినా కానీ మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు, వేసుకుంటారు కానీ అది తగ్గదు, అలాంటిది అనమాట. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వాలు ఒక దాని ఏమంటారు ల్యాబ్ సెంటర్ లాంటివి పెట్టాలంటే, ఇప్పుడు నాకు ఏదో ఒక మెడిసిన్ మీద డౌట్ వచ్చింది, మా నియోజకవర్గ పరిధిలోని ఏదైనా ఒక ల్యాబ్ సెంటర్ ఉంటే దీన్ని తీసుకెళ్ళి దాన్ని పరీక్ష చేయించుకున్నట్లయితే దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ నకిలీ మందులు కూడా ఎలా ఉంటాయంటే బ్రాండెడ్ పేర్లకు దగ్గరగా ఉంటాయి, ఆ పేర్లకు దగ్గరగా ఉంటాయి అనమాట, కానీ కంపెనీలు వేరేగా ఉంటాయి. ఇది ముఖ్యంగా చూసుకున్నట్లయితే గ్యాస్ సమస్యను అదుపు చేయడానికి మనం ఏం వాడతాం, ప్యాంటోప్రజోల్ అని, డోంపెరిడోన్ టాబ్లెట్లని, ఇలాంటి బీహార్ రాష్ట్రంలో పట్టుకున్నారన్నమాట ఈ నకిలీ మందులను. మరొక ఇంపార్టెంట్ వార్త అండి, కరెంట్ బిల్డింగ్లు ఉన్నాయి కదా, గుట్టుగా స్పాట్ వేశారు. స్పాట్ అంటే ఏంటంటే మనకి కరెంట్ బిల్లు దాన్ని ఏమంటే కరెంట్ బిల్లు వేయడానికి వస్తారు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి ఛార్జీలు పెంచారనమాట. ఛార్జీలను అది ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి ఉంటుంది అనమాట. కానీ 8 నెలలకే ఆ గుట్టుగా అంటే నిబంధనలకు విరుద్ధంగా ఈ ఛార్జీలు పెంచారనమాట. ఒక్కో కనెక్షన్ చెల్లించే మొత్తం ఉన్నట్టుండి పెంచిన CPDCL గుత్తేదారులకు 3.65 కోట్ల అదనపు లబ్ధి. EPDCLలో టెండర్లు కోసము పట్టు అనమాట. వినియోగదారులకు నిబంధనలకు విరుద్ధంగా పెంచింది. పట్టణ ప్రాంతాల్లో ఒక్కో కనెక్షన్కు 26 పైసలు, గ్రామీణ ప్రాంతాల్లో 74 పైసలు చొప్పున పెంచారనమాట. ఇవి నిబంధనలకు విరుద్ధంగా. వీరు కేవలం చూడు 2 ఏళ్ల పాటు అదే ధరకు స్పాట్ బిల్లింగ్ నిర్వహించాలి, కానీ 8 నెలలు తర్వాత ధరను సవరిస్తూ డిస్కమ్ CMD నిర్ణయం తీసుకున్నారనమాట. ఇది ఆల్రెడీ పెరిగిన ఛార్జీలతో ఇబ్బంది పడుతున్నటువంటి ఈ వినియోగదారులకి ఇలాంటి చర్యలు కరెక్ట్ కాదనమాట. అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కొంచెం వెరిఫై చేసుకొని మాట్లాడాలన్నమాట, ఏ విషయం మాట్లాడినా కానీ. అసెంబ్లీలో కుల రాజకీయమా, రాజకీయ లబ్ధి కోసం హోంమంత్రి పచ్చాబద్దాలు, కమ్మ కులానికి చెందిన చలపతిని పట్టుకుని రెడ్డి అంటూ ప్రకటన, కులం మార్చి పోస్టులు పెడుతున్నారంటూ దుష్ప్రచారం. తాను కమ్మ కులస్తున్న ఆధారాలతో సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన చలపతి, చౌదరి అయినంత మాత్రాన వైఎస్ జగన్ మద్దతు ఇవ్వకూడదా? ఇక్కడ వీళ్ళు నిజంగా ప్రభుత్వం చేసే తప్పులను విమర్శించే వాళ్ళు అందరూ రెడ్లయ్యే ఉండాలా? వేరే కులం వాళ్ళు ఎవరు విమర్శించకూడదా? అసలు కులాధారిత ఒక వ్యక్తి ఏదైనా గవర్నమెంట్ని విమర్శించడం కానీ, లేకపోతే ఒక నిజంగా తప్పుడు పోస్ట్ పెట్టినా కానీ ఆ వ్యక్తి ఎవరు అనేది చూడాలి తప్ప వ్యక్తి కులం ఏంటంటే. మరొక ముఖ్యమైన వార్త అనేది, కాల్పుల విరమణ కుదరదు, మావోయిస్టులు ఆయుధాలు వదిలేసి లొంగిపోవాలి, ఆయుధాలు వదిలేస్తే ఒక తోట కూడా పేల్చం, లొంగిపోయే వారికి రెడ్ కార్పెట్ స్వాగతం పలుకుతాం, అమిత్ షా స్పష్టీకరణ అనమాట. అంటే ఈ మావోయిస్టులకు సంబంధించి ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ అనే ఒక ఆపరేషన్ నిర్వహించి మావోయిస్టులు ప్రతి ఒక్కరిని ఏరివేయడం జరుగుతుంది అనమాట. అయితే దీన్ని కొంచెం జూమ్ ఇన్ చేసి చూడాలి ఈ దీనికి సంబంధించి. ఎందుకంటే మావోయిస్టులు అంటే ఎవరు, ఎక్కడ ఉంటారు? అటవీ ప్రాంతాల్లో ఉంటారు. నిజంగా వీరి భయం లేదా వీరి యొక్క విధానం, వీరి యొక్క భయం లేకపోతే ప్రభుత్వాలు ఇప్పటి వరకు ఆ ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించినటువంటి అటవీ భూములు కానీ, ఖనిజ సంపదలు కానీ ఇలాంటి, అయితే దీనికి మళ్ళీ ఇంకా రెండో కోణం కూడా ఉందన్నమాట. అలాగే అక్కడ ఆదివాసీ ప్రాంతాలకు సంబంధించినటువంటి వారికి అభివృద్ధి ఫలాలు ఇవ్వాలన్నా కూడా ఈ మావోయిస్టులు అడ్డుకుంటున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. అయితే లొంగిపోయేటటువంటి మావోయిస్టులకి ఒక మంచి అవకాశం ఇస్తే మంచిది, ఎందుకంటే వాళ్ళు కూడా ఈ దేశ ప్రజలే. మరొక వార్త, ముఖ్యమైన వార్త అండి. ఢిల్లీ బాబా ఆగ్రాలో అరెస్టు, చైతన్యానంద సరస్వతిని అదుపులోకి తీసుకున్న పోలీసులు 17 మంది విద్యార్థినులను లైంగికంగా వేధించినట్లు ఆరోపణలు. ఢిల్లీలో ఒక ప్రైవేట్ సంస్థకు చెందిన 17 మంది విద్యార్థినులను వేధించిన ఆరోపణలు ఎదుర్కొంటున్న బాబా చైతన్య నంద సరస్వతి జాడను ఢిల్లీ పోలీసులు ఎట్టకేలకు కనిపెట్టారు. అంటే ఢిల్లీలో ఇతను అరెస్ట్ చేయడం జరిగిందనమాట. దేవుడు అనే ఒక సెంటిమెంట్, అంటే మనిషికి దేవుడు అనే ఒక సెంటిమెంట్ని ఆసరాగా చేసుకొని ఇలాంటి బాబాలో ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. 1,00,000 కోట్ల భూములు ఏమయ్యాయి? 13 ఏళ్లలో 1,82,270 ఎకరాలు కేటాయించారు. అంటే ఎవరికి? ఉమ్మడి రాష్ట్రంలో 2012లో AndhraPradesh భూ కేటాయింపు విధానం అమల్లోకి వచ్చినప్పటి నుంచి గత 13 ఏళ్లలో పెద్ద ఎత్తున భూములు ఇచ్చారు. ల్యాండ్ మేనేజ్మెంట్ అథారిటీ ద్వారా ప్రభుత్వ, ప్రైవేటు కంపెనీలకు, సంస్థలు, వ్యక్తులకు కలిపి 1,82,270 ఎకరాలు కేటాయించారు. వీటి విలువ దాదాపు లక్షల కోట్ల రూపాయలు. అయితే గత జగన్ ప్రభుత్వంలో అయితే కారు చౌకగా వేల ఎకరాలు కట్టబెట్టారు. ఈ మొత్తం భూముల్లో ఎంతవరకు సద్వినియోగం చేసుకున్నారు, దుర్వినియోగం ఎంత అని పరిశీలించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మంచిదే. ఎస్, ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు, వ్యక్తులు, రైల్వేలకు, అలాగే ఏపీఐఐసి, నాట్ క్యాప్కే లక్షల ఎకరాలకు పైగా విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులకు 42,084 ఎకరాలు జగన్ ప్రభుత్వంలో కారు చౌకగా కేటాయింపులు. ఈ మొత్తం భూముల్లో సద్వినియోగం ఎంత, దుర్వినియోగం ఎంత అన్న దానిపై పరిశీలన. అంటే ఇన్ని వేల ఎకరాలు కేటాయించారు, దీంట్లో సద్వినియోగం ఎన్నైనాయి, దుర్వినియోగం ఎన్నైనాయి అని చెప్పేసి. ఎందుకంటే గవర్నమెంట్లు ఈ సంస్థలకు కానీ వ్యక్తులకు కానీ భూములు కేటాయింపు జరుగుతాయి, కానీ ఎన్నో సంవత్సరాలు గడుస్తున్నా, అంటే సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తున్నా అక్కడ ఎలాంటి నిర్మాణం జరగదు. అలాగే ఆ భూమిని వినియోగించుకోవడం జరగదు అనమాట. అలాంటి వాటిని వెనక్కి తీసుకొని ఉపయోగపడే, అంటే వెంటనే స్టార్ట్ చేసేటటువంటి కంపెనీలకు కానీ లేకపోతే వ్యక్తులకు కానీ ఇలాంటి వారికి ఇవ్వడం వల్ల ఆ భూమి విలువ ఉంటుందన్నమాట. ఎస్, భూమి అత్యంత ఖరీదైన సహజ వనరు. ఏటా జనాభా పెరుగుతుంది, కానీ భూమి మాత్రం ఎప్పటికీ అంతే ఉంటుంది. అవసరాలకు తగినట్టు ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అంతగా ఫలితాలు ఉంటాయి. అలాంటి భూమిని నిర్దిష్ట ప్రయోజనాలను ఆశించి ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలకు కేటాయించాక వాటి ఫలితాలు వచ్చాయా లేదా, దుర్వినియోగం జరిగిందా అంటే ల్యాండ్ బ్యాంక్ తరిగిపోతుంది, కానీ వాటి ఫలితాలు ఆచరణలో అంటే రియాలిటీలో ఆశించిన స్థాయిలో కనిపించడం లేదు అని చెప్పేసి అని అంటున్నారు అనమాట. అలాగే ఇందులో ప్రైవేటుకు 28,893 ఎకరాలు కేటాయించడం జరిగింది ప్రైవేటుకు సంబంధించి. అలాగే 5 కోట్లు ఉన్న భూమిని కూడా, ఎంత 5 కోట్లు ఉన్న భూమిని కూడా ఏడాదికి 1000 రూపాయలు లీజు చొప్పున కూడా కేటాయించిన ఉదంతాలు బయటకు వస్తున్నాయి అన్నమాట. రావాలి ఇలాంటి ప్రభుత్వానికి లేదా ప్రభుత్వాలకు ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత లేకపోతే ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది అనమాట. ఏదైనా ఒక కంపెనీకి ఎంత భూమి కేటాయించారు, వాళ్ళకి ఎంతవరకు వర్క్ చేశారు, ఎంతమందికి ఉపాధి కల్పించారు అనేది దానికి సంబంధించి ప్రత్యేకమైన ఒక పోర్టల్ నిర్వహించినట్లయితే ఎంతో బాగుంటుంది అనమాట. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఏ కంపెనీలు వచ్చినాయి, ఆ కంపెనీలకి లేదా సంస్థలకు ఎంత భూమి కేటాయించారు, ఎంతమందికి ఉద్యోగాలు కల్పించారు అనేది ఒక పోర్టల్లో పెడితే ఎంతో బాగుంటుంది. ఈ భూముల్లో కొన్నింటిని బ్యాంకుల్లో తనఖా పెట్టి కూడా లాస్ట్ గవర్నమెంట్ రుణాలు తీసుకొచ్చిందని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే ఇది ఇంకా పూర్తిగా దాని విచారణ చేస్తున్నారు, బయటకు వచ్చిన తర్వాత నిజాలు తెలుస్తాయి. ఓకే, చివరి వరకు చూసిన వాళ్ళకి thank you so much.